సిపిఐ జిల్లా సీనియర్ నాయకులు ఏఐటియూసి జిల్లా ఉపాధ్యక్షుడు కామ్రేడ్ ఎంఎస్ రాయుడు గారి సంస్మరణ సభ వెళ్లి నివాళం అర్పించిన అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజంపేట శాసనసభ్యులు ఆకిపాటి అమర్నాథ్ రెడ్డి కార్యక్రమంలో వారి వెంట కాకతీయ కళాశాల అధినేత మరియు రాజంపేట మున్సిపల్ కౌన్సిలర్ పో రమణ రెడ్డి రాజంపేట జెడ్పీటీసీ దాసరి పెంచులయ్య నందలూరు సౌమ్యనాథ్ దేవాలయం మాజీ చైర్మన్ సౌమిత్రి మాజీ డి చైర్మన్ దండు గోపి సుబ్బరాజు పాపినేని రెడ్డి కళ్యాణ్ రెడ్డి సిపిఐ నాయకులు పాల్గొన్నారు ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కమ్యూనిస్టు పార్టీల్లోనే ఉండి ప్రజలకు మేలు చేసేదాని కోసం ఎందుకంటే ముఖ్యంగా నేను ఎన్నో పోరాటాల్లో నిజంగా ఎమ్మెల్స్ తాగి ఆయన నిజంగా వామపక్ష పార్టీలతో కలిసి ఆయన ఉద్యమాలు చేయడం నిజంగా చాలా అభినందనే రాజపేటలో నిజంగా గతంలో ఎప్పుడు కూడా కమ్యూనిస్టులు అయితే అప్పట్లో ఆయన ఒక ఎస్వి సుబ్బరాయ్య గారు కావచ్చు నిజంగా ఆయన కూడా పాలనించడం జరిగింది తర్వాత ఇక ఎంఎస్ గారు కావచ్చు వీళ్ళంతా కమ్యూనిస్టులు అయితే వాళ్ళ పేర్లకి జ్ఞాపకం వచ్చాయి అలాంటిది ఎన్నో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు ఐడవలతో కావచ్చు పర్యటనతో కావచ్చు వాళ్ళ నిరసనను తెలియజేసి ప్రభుత్వాలు దిస్థితి వాళ్ళని నిరసన చేసే పని వాళ్ళని ఎదురుకొని ఆ సమస్యలు పరిష్కరించడా కోసం నెలవేళలా కృషి చేసిన వ్యక్తులు నిజంగా వారికి ఆత్మ ఎక్కడున్నా వారి వారి ఆత్మ శాంతి చేకూరాలని వారు భగవంతుడు ఎప్పుడు కూడా వాళ్ళు కుటుంబ సభ్యులకు వాళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మీతో కలిసి మాట్లాడే అవకాశం కనిపించినందుకు నాకు నాకు మహేష్ ఫోన్ చేశాడు చనిపోయినప్పుడు కూడా నేను మాసిన కాబట్టి ఆ రోజు నేను ఈ సభ కూడా నేను అసెంబ్లీ నేను విజయవాడకు పెట్టాను అందుకోకుండా ఎందుకో రావడం జరిగింది వచ్చినా కాకుండా తప్పకుండా పలు కృష్ణారావు కూడా నిన్న ఈరోజు రెండు సార్లు ఫోన్ చేశాడు తప్పకుండా నేను ఏదో టైంలో వచ్చి పోతానని చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా నేను కూడా అనేది ఒక ఎలక్షన్ వరకే చూస్తాను ఎలక్షన్ అయితే కానీ మనం నాకు రాజకీయాలతో సమానం ఉందా ఎవరు తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు యువ పార్టీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు కమ్యూనిస్టులు కావచ్చు ఏది కూడా నేను చూసే మనస్తత్వం నాకు కాదు నా చేతనైనంత ప్రతి వ్యక్తికి కూడా నేను సహాయ సహాయాలు అందించాలా అనే అనే ఆలోచనతో కనీసం ఏదైతే ప్రతిపక్ష పార్టీలో ఉంటే వాళ్ళ కార్యక్రమాలు కూడా వాళ్ళ నాయకులు పోతాడు లేదో తెలియదు కానీ నాకు నేను మాత్రం తప్పకుండా హాజరై వాళ్ళని నిజంగా మనసారా నేను ఆశీర్వదించడం జరుగుతుంది తప్పకుండా ఈరోజు కార్యక్రమంలో నాకు చాలా నిజంగా ఆనందంగా ఉంది మరొకసారి ఆయన ఆత్మ శాంతి చేయకూడదని ఆ భగవంతుడు నా మనసారా ప్రార్థిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక భరోసా చూపించు లోహా ఎంఎస్ తరవి